ఈరోజు మరలా మనం ప్రారంభించుకున్నాము. ఈరోజు మనము నేర్చుకునే అంశము ఏంటి అన్నప్పుడు, యవ్వనుడా ఏది నీ బలం అనే అంశాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా ఆలోచిద్దాము. యవ్వనుడా ఏది నీ బలం అన్నది చాలా జాగ్రత్తగా బైబిల్లో నుండి ఆలోచిద్దాము. ఎందుకంటే బైబిల్ను ఒక చదివే ప్రాసెస్ ఉంది, బైబిల్ను అర్థం చేసుకునే ఒక ప్రాసెస్ ఉంది. ఆ మెథడ్లో చదివితేనే బైబిల్ అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మ్యాథమెటిక్స్కి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఫార్ములాలు ఉంటాయి. అలాగే మ్యాథమెటిక్స్ లాగానే ఇంగ్లీష్ చదువుతానంటే ఇంగ్లీష్ అలా రాదు, మళ్ళీ దానికి గ్రామర్ ఉంటుంది దానికి. అలాగే మరి గ్రామర్తో నేను సైన్స్ చదువుతానంటే అక్కడ సైన్స్ దగ్గర అక్కడ ప్రాక్టికల్స్ ఉంటాయి. ఇలాగా ఒక్కొక్క మెథడ్తో ఒక్కొక్కటి మనము చదివినప్పుడు మనకు అర్థమవుతున్నప్పుడు బైబిల్ గ్రంథం కూడా మీరు చూడగలిగితే, బైబిల్ గ్రంథం కూడా దేవుడు ఎలా చదవమన్నాడో అలా చదివితేనే దేవుని వాక్యం అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుడు మరి ఈరోజు మనం ఆలోచిస్తున్నాము, యవ్వనుడా ఏది నీ బలము, యవ్వనుడా ఏది నీ బలము అన్న అంశాన్ని ఆలోచిద్దాం. దానికి కీవర్స్ ఏంటి అన్నప్పుడు అందరం కూడా సామెతల గ్రంథము 20వ అధ్యాయము. దయచేసి చాలా జాగ్రత్తగా అందరూ కూడా తీయండి బైబిల్ను. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 29వ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము.
యవనస్తుల బలము వారికి అలంకారము,
యవనస్తుల బలము వారికి అలంకారము,
తలనెరుపు వృద్ధులకు సౌందర్యము.
తలనెరుపు వృద్ధులకు సౌందర్యము.
సౌందర్యం.
ఇక్కడ ఏమనుందంటే యవనస్తులకు వారికి బలం ఏమంటున్నాడు? యవనస్తులకు బలము వారి అలంకారమే అంటున్నాడు. మళ్ళీ చెబుతున్నాను, యవనస్తులకు బలం ఏంటట? అలంకారము, అలంకారము అంటున్నాడు, అలంకారము అంటున్నాడు. ముందుగా బలం ఆలోచిద్దాము. ఇంతకీ బలము అనగానే లోకములో కొన్ని బలాలు ఉన్నాయి. లోకంలో ఏమున్నాయి? కొన్ని బలాలు ఉన్నాయి. అందులో ఏంటి అంటే అన్నప్పుడు మొట్టమొదటిది ఏంటి అన్నప్పుడు ఆస్తి బలం. ఏ బలం అండి? ఆర్థిక బలం, ఆస్తి బలం అంటాం కదా, ఆస్తి బలం ఉంది. తర్వాత ధనబలం, తర్వాత జనబలం, ఆ తర్వాత మంది బలం, స్థానబలం. స్థానబలం అంటే అమ్మ ఆయన స్థానికుడండి, ఆయన జోలికి పోకూడదండి అంటారు, స్థానబలం అంటారు దాన్ని. ఇంకేమున్నదండి? ఇంకా వాస్తు బలం. వాస్తు కూడా ఏంటంటే వాస్తు బలం అని కూడా అంటారు, వాస్తు బలం కూడా అని లోకంలో అంటారు, వాస్తు బలం ఉంది. ఇంకేముందంటే కండబలం. ఏముందండి? కండబలం ఉంది. ఇంకేముందంటే అండబలం ఉంది. తర్వాత పేరు బలము కూడా. ఇలా చాలా బలాలు ఉన్నాయి లోకంలో. ఏ బలాలు ఉన్నాయండి? చాలా ఉన్నాయి బలాలు లోకంలో, చాలా బలాలు ఉన్నాయి. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే యవనస్తుల బలము వారికి అలంకారము అంటున్నాడు. ఇప్పుడు ఏ బలం గురించి మాట్లాడుతున్నాడు?
ఏ బలం ఉంటే అది నీకు అలంకారం అంటున్నాడు. ఏ బలం ఉండాలి అంటున్నాడు. మా వెనకాల చాలా డబ్బు ఉంది రా బాబు, మా వెనకాల చాలా మంది ఉన్నారు, మా వెనకాల ఏ బలం ఉంది నీకు? నీకు ఏ బలం ఉంది? ఏ బలం ఉంది? అసలు ఏ బలం ఉంటే అది మీకు అలంకారముగా ఉంటుందో మనం ఆలోచించాలి. ఇంతకీ ఏ బలం ఉండాలి మనకు, ఎందుకు బలం ఉండాలి మనకు అన్నప్పుడండి, మనకు ఒక బలం ఉండాలి, ఒక బలం ఉండాలి. ఆ బలం ఉంటేనే మనం ఏమి చేస్తామో ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే, ఇంతకీ ఏంటి మనకు ఉండవలసిన బలము, మనకు ఉండవలసిన బలం ఏముండాలి అంటే అందరూ కూడా చూడగలిగితే మొదటి యోహాను పత్రిక, దయచేసి అందరూ కూడా మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము ముందుగా 13వ వచనాన్ని అందరము చదువుకుందాము.
తండ్రులారా,
13వ వచనం, తండ్రులారా
మీరు
మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను.
యవనస్తులారా,
యవనస్తులారా మీరు దుష్టుని జయించి ఉన్నారు గనక మీకు వ్రాయుచున్నాను.
మీకు వ్రాయుచున్నాను.
ఎవరిని జయించారట యవనస్తులు? దుష్టుడు. దుష్టుడంటే అమ్మ, దుష్టుడంటే ఎవరు? సాతాను. సాతాను అంటే కనిపిస్తాడా కనిపించడా చెప్పండి? ఇప్పుడు మీరు ఫైటింగ్ చేయాలి. ఫైటింగ్ చేయాలంటే ఎవరితో చేస్తారు మీరు? ఎవరైనా ప్రత్యర్థి కనిపిస్తే అతనితో మనం ఫైట్ చేయగలుగుతాం, అవునా కదా? మరి ఇప్పుడు కనబడని శత్రువుతో మనం ఏం చేయాలి? మనం ఫైట్ చేయాలి, మనం యుద్ధం చేయాలి. అందుకే ఇప్పుడు క్రైస్తవుడు పోరాడుతున్నది ఎవరితోనంటే ప్రస్తుతమందు ఆకాశ మండలములో ఉన్న దురాత్మ సమూహములతో మనం పోరాడుతున్నాం. ఇది కంటికి కనిపించని యుద్ధము, ప్రతి క్రైస్తవుడు చేయవలసిన యుద్ధము. నాకేమి లేదు, హాయిగా ఉన్నాను అనుకోవడానికి లేదు. ఏం చేయాలి మనము? దుష్టుడు సాతాను ఘటసర్పము అనే వాడితో మనం ఏం చేయాలి అంటే యుద్ధము చెయ్యాలి, వాణ్ణి జయించాలి. వాణ్ణి జయించాలి అంటే నీ బలము సరిపోదు. వాణ్ణి జయించాలి అంటే నీ బలము సరిపోదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మనం కామన్ మ్యాను ఒక ఎంపీతోనో ఒక మంత్రితోనో ఒక హోమ్ మినిస్టర్తోనో పెట్టుకొని మనం గెలవగలుగుతామా? మన బలం సరిపోతుందా? సరిపోద్దా? సరిపోదు. అంటే అతని మీదికి వెళ్ళాలంటే మనం ఏం చూస్తామో మన బలం చూసుకుంటాము. అలాగే కనిపించని శత్రువాడు మనకి, మన విరోధి వాడు, వాడితో మనం ఏం చేయాలి అంటే వాడితో పోరాడాలి, వాడిని మనం గెలవాలి అంటే నీ బలము సరిపోదు, నీ బలము సరిపోదు. అందుకే దుష్టుణ్ణి మీరు జయించి ఉన్నారు. ఇప్పుడు 14వ వచనం చదవం.
చిన్నపిల్లలారా, మీ తండ్రిని ఎరిగి
చిన్నపిల్లలారా మీ తండ్రి ఎరిగి ఉన్నారు గనుక మీకు వ్రాయిచున్నాను. తండ్రులారా మీరు ఆది నుండి ఉన్నవానిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను. యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలచుచున్నది మీరు దుష్టుణ్ణి జయించి ఉన్నారు గనుక మీకు వ్రాయుచున్నాను. మీరు ఎప్పుడు బలవంతులు అవుతారంటే బలమైన వాక్యము మీలో ఉంటే అప్పుడు మీరు ఏమవుతారంటే మీరు బలవంతులు అవుతారు, బలవంతులు అవుతారు. అంటే ఏముండాలి మనలో బలవంతులు కావాలి అంటే? ఏముండాలి మనలో బలవంతులం కావాలి అంటే బలమైన వాక్యము మీలో ఉండాలి, మీలో ఉండాలి, మీలో ఉండాలి. ఆ వాక్యపు బలము మీకు ఉంటే మీరు దుష్టునితో మీరు పోరాడి వాణ్ణి మీరు జయించగలరు. లేదంటే వాడి దగ్గర మనము ఓడిపోతాము. మన ఆది అవ్వలనే ఆదాము అవ్వలనే వాడు ఓడగొట్టినవాడు, ఆదాము అవ్వలనే పడేసిన వాడు వాడు. కాబట్టి వాడికి చాలా వాడి దగ్గర టెక్నిక్స్ ఉన్నాయి. కాబట్టి వాడితో యుద్ధము చేసి నువ్వు గెలవాలి అంటే నీకు ఏ బలం ఉండాలి అంటే వాక్యపు బలం ఉండాలి. నీకు వాక్యపు బలం ఉంటే మీరు ఏం చేస్తారట? మీరు దుష్టుణ్ణి జయిస్తారు అంటారు. ఇప్పుడు ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఇదిగో వాక్యము కలిగి ఉండటమే మీకు బలం అంటున్నాడు. వాక్యము కలిగి ఉండటమే మీకు బలము. ఆ బలము మీరు కలిగి ఉంటే ఆ బలమే మీకు ఏమవుతుందంటే మీకు అలంకారముగా ఉంటుంది అంటున్నాడు, అలంకారముగా ఉంటుంది అంటున్నాడు. ఇంతకీ వాక్యము బలమైనదాన్ని మీరు ఆలోచన చేయగలిగితే వాక్యము బలమైనది అని ఎక్కడుందంటే అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీలకు రాసిన పత్రిక ఒకసారి చూడండి అందరూ కూడా. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం చూడండి. 4వ అధ్యాయం 12వ వచనం.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై, బలము గలదై.
బలము గలదై
దేవుని వాక్యం ఏంటండి? బలము గలదై రెండంచుల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మటుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. అంటే ఈ వాక్యము ఎన్ని స్టేషన్లు దాటుకుంటూ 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 ఎక్కడికి వెళుతుందంటే ఈ చెప్పబడుతున్న ఈ వాక్యము మీ మూలుగు, మూలుగు అంటే ఎక్కడ ఉంటుందండి? మూలుగు మన కాళ్ళల్లో మూలుగు ఉంటుంది కదా, మూలుగు ఉంటుంది కదా. ఈ మూలుగు దగ్గరికి వాక్యం వెళుతుంది. మూలుగు దగ్గరికి ఎందుకు వెళ్తుంది వాక్యము? ఎందుకంటేనండి ఆ మూలుగులోనే రక్తము తయారవుతుంది. బ్లడ్ అనేది పుట్టే స్థలం ఎక్కడంటే మూలుగులో. అక్కడికి వెళుతుంది వాక్యం, అక్కడికి వెళుతుంది. ఆ వాక్యం ఎలాంటిదంటే బలమైనది అంటున్నాడు. ఆ వాక్యం ఎలాంటిదటండి? బలము గలదై, బలము గలదై, బలము గలదై అంటున్నాడు. కాబట్టి ఈ బలమైన వాక్యముతో మీ హృదయాన్ని నింపుకుంటే మీరు ఏమవుతారంటే బలవంతులవుతారు. మీరు బలవంతులైతే ఆ బలమే యవనస్తులకు అలంకారముగా ఉంటుంది. ఇంకా మీరు ఆలోచన చేయగలిగితే కడబడని విరోధితో, శత్రువుతో అప్పుడు మనం పోరాడతాం, మనం గెలుస్తాం. వాడిని జయించటం అంత ఈజీ కాదు. యేసుక్రీస్తు వారిని శిఖరం మీదకి తీసుకొని వెళ్ళింది, పదాన్ని తీసుకొని వెళ్ళింది. ఒక యేసుక్రీస్తు వారిని ఈడ్చుకొని వెళ్ళినప్పుడు నువ్వెంత నేనెంత మీరు ఆలోచించండి. ఎందరో భక్తులను పడగొట్టింది సాతాను, ఎందరో హేమహేమిలను పడగొట్టింది సాతాను. వాణ్ణి గెలవాలంటే నీ బలము సరిపోదు, నీ బలము సరిపోదు. నీకే బలం కావాలంటున్నాడు? వాక్యపు బలము కావాలి, నీకు వాక్యపు బలము కావాలి. అందుకే అంటున్నాడు, నా వాక్యము బలము గలది, బలము గలది, బలము గలది నా వాక్యము అంటున్నాడు. ఇంకా మనము ముందుకెళ్ళగలిగితే ఎలా అలంకరించుకున్నారో, పూర్వం ఉన్న కొంతమంది భక్తులు ఉన్నారు కదండి, కొంతమంది భక్తులు ఎలా అలంకరించుకున్నారో మరొక మాట చూసుకొని మనం ముందుకు వెళ్ళగలిగితే, మొదటి పేతురు పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము దయచేసి 4వ వచనాన్ని చదువుకుందాం.
సాధువైనట్టియు
3వ అధ్యాయము 4వ వచనము, సాధువైనట్టియు మృదువైనట్టియు నైనా గుణమను అక్షయ అలంకారము గల మీ హృదయ అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను, అది దేవుని దృష్టికి మిగుల విలువగలది.
మృదువైనట్టియు అయినా గుణమను అలంకారము గల మీ హృదయపు అంతరంగ అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది.
అంటే దేవుని దృష్టికి ఏది విలువగలదంటే, చాలామంది మీరు చూడండి, పెళ్లి చూపులకు వెళ్ళారనుకోండి, ఇప్పుడు అమ్మాయో అబ్బాయో నచ్చిందంటే మీరు ఎలా చెబుతారు చెప్పండి? చెప్పాలి, ఎలా చెప్తారు మీరు? పై రూపమే అంతే కదా, అందంగా ఉన్నది నచ్చింది, అవునా కదా? పై రూపాన్ని చూసి మీరేం చెప్తారు? నచ్చిందని చెబుతారు. అంతేగాని హృదయంలోనికి వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఈమె హృదయం ఎలా ఉందో చెప్తారా? కానీ దేవుడు ఎలాంటి వాడంటే, మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుడు మాత్రము అంతరంగ స్వభావాన్ని చూస్తాడు. ఆ అంతరంగ స్వభావం అంటే నీ హృదయములో వాక్యం ఉంటే అదే నీకు అలంకారముగా, అందంగా ఉంటే లోకానికి నచ్చుతాము, హృదయములో వాక్యం ఉంటే దేవునికి నచ్చుతాం మనము. అర్థమైందా? హృదయంలో వాక్యం ఉంటే దేవునికి నచ్చుతాం మనం. కాబట్టి ఇక్కడ పూర్వం ఎలా ఉన్నారు అంటే, వాళ్ళు ఎలా అలంకరించుకున్నారు అంటే వాళ్ళ క్రియలతో వాళ్ళు అలంకరించుకున్నారు. కాబట్టి యవనస్తులకు దేవుడు చెబుతున్నాడు, మీలో బలమైన వాక్యము మీలో ఉండాలి అంటున్నాడు. మరొక మాట కూడా మనం చూసుకొని ముందుకు వెళ్ళగలిగితే, అదే మొదటి యోహాను పత్రిక ఒక ఎగ్జాంపుల్ చెబుతున్నాడు. మూడో అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయము 12వ వచనాన్ని మనం అందరము చదువుకుందాం. 12వ వచనము, చదవమ్మా.
మనము కయీను వంటి
మనము కయ్యూని వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను.
సహోదరుని వాడతన్ని
వాడతన్ని ఎందుకు చంపెను?
అతని క్రియలు చెడ్డవి, తన సహోదరుని
తన క్రియలు చెడ్డవియు తన సహోదరుని క్రియలు నీతి గలవై ఉండెను గనుకనే గదా అంటున్నాడు. ఇక్కడ మనము ఆలోచన చేయగలిగితే, ఇక్కడ నేను అడుగుతున్నాను, కయీను బలవంతుడా, హేబేలు బలవంతుడా? అందరు చెప్పాలి. కయీను బలవంతుడా, హేబేలు బలవంతుడా? ఇప్పుడు మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో మనం ఆలోచిద్దాం. ఇప్పుడు చంపినవాడు బలవంతుడా, చనిపోయినవాడు బలవంతుడా? చెప్పాలి. ఎవరు బలవంతుడు? చంపిన కయీను బలవంతుడా, చనిపోయిన హేబేలు బలవంతుడా? ఎవరు బలవంతుడు? కయీను బలవంతుడే, కానీ ఎందులో బలవంతుడు? దుష్టత్వములో బలవంతుడు. ఎందులో బలవంతుడు? దుష్టత్వములో. దుష్టుని వాని యొక్క తత్వము, వాని క్రియలు ఉన్నాయి కదా, నరహత్య, ఈ మోసాలు, ఇవన్నీ వాని క్రియలు ఉన్నాయి కొన్ని. ఆ దుష్టత్వములో బలవంతుడు కయ్యూనైతే, హేబేలు గారు దైవత్వములో బలవంతుడు, దైవత్వంలో బలవంతుడు. కాబట్టి మనం ఈ ఎంగేజ్లో ఉన్న మనకి ఏముంటుందంటే, ఖచ్చితంగా సాతాను వాడు మనల్ని టార్గెట్ ఎలాగైనా పడగొడతాడు వాడు మనల్ని. కాబట్టి వాడిని జయించాలి అంటే మీ హృదయములో వాక్యం ఉండాలి అంటున్నాడు. చివరిగా వాక్యాలు చూసుకొని మనం ముగించుకుందాం. అది ఏంటి అన్నప్పుడు చివరిగా మనం చూడగలిగితే కీర్తనల గ్రంథము, అందరూ కూడా కీర్తనల గ్రంథము 119వ కీర్తన, కీర్తనల గ్రంథము 119వ కీర్తన, 119వ కీర్తన 9, 11 వచనాలు మనము చదువుకుందాము. 9, 11 వచనాలు మనం చదువుకుందాం. చదవనమ్మా.
యవనస్తులు దేని చేత తమ నడతను
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకొందురో నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
శుద్ధిపరచుకొనుదురు? నీ వాక్యమును బట్టి నా పూర్ణ హృదయముతో నిన్ను వెతుకుచున్నాను.
11 చదువు. నీ ఎదుట నేను పాపము చెయ్యకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
నా హృదయములో నీ వాక్యము ఉన్నాను.
అంటే మనం ఆలోచన చేయగలిగితే ఆ బలమైన వాక్యము మీ హృదయములో ఉంటే మీరు పాపము చెయ్యరు. మీరు పాపము చెయ్యలేదంటే ఇదిగో మీరు దుష్టుణ్ణి ఖచ్చితంగా మీరు జయిస్తారు. ఈరోజు మనం ఎన్ని చూడటం లేదండి, ఎన్ని జరగటం లేదు. యవనస్తులు మీరు ఆలోచించండి. యవనకాలం మొన్న ఈ మధ్యనే ఒక ఆమె మీరు సోషల్ మీడియాలో చూశారనుకుంటా, నాకు ప్రియుడు కావాలి, భర్త కావాలని ఈ కరెంటు పోలు ఎక్కింది, పైకి ఎక్కిందామా. ఎవరు కావాలట ఆమెకు? నాకు ప్రియుడు కావాలి, నాకు భర్త కావాలి, ఇద్దరు కావాలి, లేదంటే ఇది ముట్టుకొని చచ్చిపోతా నేను. పోలెక్కిందామా, పోలెక్కి ధర్నా చేస్తాను, నాకు ఇద్దరు కావాలి, ఇద్దరు కావాలి. అప్పటికి ఒక కొడుకున్నట్టున్నాడు ఆమెకి.
ఓ కొడుకున్నట్టు వాడు అమ్మ రారా అని వాడు ఏడుస్తున్నాడు. ఈమె పైకి ఎక్కి నాకు ఇద్దరు కావాలి, ఇద్దరైతేనే నేను వస్తానని చెప్పి మళ్ళీ పోలీసులు ఏదో ఎక్కి పాపం ఏదో ఆమె సర్దు చెప్పి కిందికి దింపారు. అంటే ఎలాంటి రోజులు మీరు ఆలోచించారు. చాలా భయంకరమైన అంత్య దినాల్లో మనం మనల్ని మనం కాపాడుకోవాలి, మనల్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే ఇదిగో మీలో వాక్యం ఉండాలి, మీలో వాక్యం ఉండాలి అంటున్నాడు. మీలో వాక్యం ఉంటే మీరు పాపము చెయ్యరు, సాతానుకు మీరు దొరకరు, సాతానుకు మీరు దొరకరు. కాబట్టి ముందుగా మనం నేర్చుకుంటున్నాం ఏంటంటే, మీకు ఎప్పుడు మీరు యవనస్తులకు బలము అలంకారముగా ఎప్పుడు అవుతుందంటే, దేవుని వాక్యము మీలో సమృద్ధిగా ఉంటే మీరు దేవుని దృష్టికి ఎలా ఉంటారు అంటే అలంకరించబడిన వారిగా మనం ఉంటామో అదే మనకు బలముగా ఉంటుంది. కాబట్టి ఒక విషయాన్ని మీకు చెప్పాను, తర్వాత నెక్స్ట్ వీక్ ఇంకోటి ఆలోచిద్దాము, పేరు బలం ఏంటి అని ఆలోచిద్దాము. ఇంకా కొన్ని బలాలు ఉన్నాయి, ఇవి ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనము మరి దేవునిలో నిలబడతామో, మరి ఇంకా విషయాలు ఉన్నాయి. ఎందుకంటే చాలా టైం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ దీన్ని మనము సెకండ్ పార్ట్గా ఆలోచిద్దాము. ఇప్పుడు నేనేం చెప్పానండి? యవనస్తులకు బలమే అలంకారం అన్నాడు. ఏ బలం అన్నాడు? ఏ బలం అన్నాడు? ధన బలం కాదు, పేరు బలం కాదు, ఇవి కాదు. ఏ బలం అలంకారం అన్నాడు? వాక్యపు బలము. వాక్యపు బలము అంటే ఆ వాక్యము మీ హృదయములో ఉంటే అదే మీకు ఇదిగో బలము, దుష్టుణ్ణి జయించే బలాన్ని ఇచ్చేది మీకు వాక్యం. ఎందుకంటే మీ బలం సరిపోదు, మీ జ్ఞానం సరిపోదు. చాలా తెలివిగలవాడు వాడు. అసలు అపవాదంటే వాడి దగ్గర ఉన్న టెక్నిక్స్ మన వల్ల కాదు. చాలా టెక్నిక్స్ వాడి దగ్గర. నిన్ను ఎలా పడేయాలి, నువ్వు దేని ద్వారా పడతావో చూస్తాడు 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 నిన్ను. చాలండి వాడి దగ్గర ఎన్ని టెక్నిక్స్ ఉన్నాయంటే, సాతాను గురించి ఏదైనా టాపిక్ చెప్పాలంటే ఏదో ఒక శోధన, సాతాను గురించి ఏదైనా ఒక టాపిక్ చెప్దాం అనుకో, ఏదో విధంగా వాడు మనసు పాడు చేస్తాడు. కాబట్టి వాడి దగ్గర చాలా టెక్నిక్స్ ఉన్నాయి. వాటిని మనం జయించాలి అంటే ఒకే ఒక మెడిసిన్ ఏంటంటే వాక్యపు బలం. ఎంత వాక్యం చదివితే దేవునిలో అంత బలంగా ఉంటారు. కాబట్టి మీరు సమయాన్ని పోనివ్వకండి, సద్వినియోగం చేసుకోండి. టైం దొరికిందా వాక్యం చదువుకోండి, టైం దొరికిందా ప్రార్థన చేసుకోండి, టైం దొరికిందా దేవుని కొరకు సమయాన్ని మీరు వెచ్చించాలని కోరుకుంటూ మిగిలిన భాగాన్ని రేపటి దిన నెక్స్ట్ సండే రోజు మనం కంటిన్యూ చేసుకుందాం. దేవుడి మాటలు మన హృదయములో ఫలింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్.